అందరికీ నమస్కారం. ఒసై తలుపు తీయవే, నిన్నే పిలిచేది, తలుపు తీయి అంటూ తాగి వచ్చిన తన భర్త కేకలకు తలుపు తీసి, ఏమయ్యా తాగొద్దు అంటే వినవు కదా, ఇలా తాగి అర్ధరాత్రి వచ్చి తలుపు కొడతావు, ఎవరైనా ఏదైనా అనుకుంటారని కాస్తో కూస్తో సిగ్గు అనిపించటం లేదా? ఛీ, నువ్వు మారవు, నీ బ్రతుకు ఇంతే అని తిడుతున్న అమ్మ మాటలకు కూతురు తలుపు దాకా వచ్చి, ఎందుకమ్మా నాన్నను అలా తిడతావు, నువ్వు రా నాన్న అంటూ తండ్రిని లోపలికి తీసుకువెళ్ళింది రమ్య. పెరట్లో కూర్చోబెట్టి స్నానం చేయించి కంచంలో అన్నం పెట్టింది. చూసావా నా కూతుర్ని, నా కూతురు బంగారమే అంటూ కూతుర్ని పొగడసాగాడు తండ్రి. ఆ మాటలకు మరే మీ అబ్బా కూతురు ఒకటేగా, నన్నెవరు పట్టించుకుంటారు అని బుంగమూతి పెట్టుకున్న అమ్మతో, అయ్యో అమ్మా అదేం లేదులే గాని నాన్నకు ఈ అలవాటు మీ పెళ్ళికి ముందే ఉందని చెప్పావు కదా, మరి నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు అని అడిగింది రమ్య. అంటే అందరిలాగానే నేను కూడా మాన్పించొచ్చు అనుకున్నాను, కానీ మీ నాన్న వింటేగా పగలు ఒట్టు పెట్టడం, రాత్రి మర్చిపోవడం, ఏం చెయ్యను మరి అని చెప్పిన తల్లి మాటలకు, అవును కదా, మరి ఇన్ని సంవత్సరాలుగా మానలేని నాన్న ఇప్పుడు ఎంత తిడితే మాత్రం మానతాడా చెప్పు, నెమ్మదిగా మార్చుకుందాంలే, పడుకో అమ్మ అంటున్న రమ్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. సూర్యుడు సుర్రుమంటూ వంటిని తాకడంతో నిద్ర లేచాడు రామయ్య. లేచి లేవగానే రమ్య, అమ్మ రమ్య అంటూ కూతుర్ని పిలిచాడు. లేచావా, నీ కూతురు ఎప్పుడో ఆఫీస్కి వెళ్ళిపోయింది, టైం చూడు ఎంత అయినదో అంటూ వంటింట్లో నుంచి గిన్నెల శబ్దంతో చెప్పింది భార్య. సరే నేను ఎలాగా కాసేపు బయటకు వెళ్ళి వస్తాను అంటూ వెళ్తున్న భర్తను ఆపి, ఏమయ్యో నీకు అసలు బుద్ధి ఉందా, ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఉంటావు, కూతురు కష్టపడుతుంటే మనం తిని కూర్చుంటున్నాము, సిగ్గు ఉందా నీకు, పైగా పెళ్లి చేద్దాము అన్న ఆలోచన లేదు, నువ్వు అసలు మనిషివేనా అంటూ నిలదీసింది భార్య. నా కూతురుకంటే ఎదురు కట్నం ఇచ్చి మరీ చేసుకుంటామని వస్తారు, చూస్తూ ఉండు అంటూ బయటకు వెళ్ళిపోయాడు రామయ్య. ఆఫీసులో తన టాలెంట్తో అందరినీ మన్ననలు పొందుతూ ఓ గుడ్ ఇమేజ్ని సంపాదించుకుంది రమ్య. చూడ్డానికి అందం, అభినయం, అనుకువ ఇవన్నీ కలుపుకొని పుత్తడి బొమ్మలా ఉండే రమ్య అంటే ఆ ఆఫీస్లో అందరికీ చాలా ఇష్టం. అందరితో కలుపుకోలుగా మాట్లాడే ఆమె తీరు అందరినీ తన వైపు మళ్ళేలా చేస్తుంది. అందుకే తనతో పాటు పనిచేసే నవీన్ అనే అబ్బాయి రమ్యను 2 సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాడు. ఆ విషయం రమ్యకు కూడా చెప్పాడు. రమ్య మా తల్లిదండ్రులు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. ఇది ఇలాగా ఉండగా రోజులాగే ఆఫీస్కు వెళ్ళడానికి బస్టాప్లో నిల్చున్న రమ్యను చూసి ఓ నలుగురు పోకిరి వెధవలు గతంలో జరిగిన గొడవలో చెప్పుతో బుద్ధి చెప్పిందన్న కక్షతో ఇప్పుడు ఒంటరిగా ఉండడం చూసి ఏడిపించడం మొదలుపెట్టారు. ఏంటిరా అంటున్నారు, మొన్న కొట్టిన దెబ్బ సరిపోలేదా అంటూ రమ్య అన్న మాటలకు, పోవే పెద్ద చెప్పొచ్చావు, మీ బాబు తాగుబోతోడేగా, నిన్ను కూడా ఏ తాగుబోతోడుకో ఇచ్చి చేస్తాడు, ఏరా అప్పుడు దీని పరిస్థితి ఏంటిరా, ముగ్గురిని బాబుని కూర్చోబెట్టి మందు ఇదే పోస్తదేమో ఆహాహా అని విరగపడి నవ్వుతూ, ఇదిగో నీకు చేతనైతే మీ బాబుకి చెప్పుకో, ఈ నీతులన్నీ వాడిని మార్చుకోవే, వెల్లెల్లు పెద్ద మనకి చెప్తుంది తాగుబోతోడి కూతురు అంటూ నోటికొచ్చినట్లు అవమానించారు. చుట్టూ చూస్తున్న వారిలో ఓ ఆమె రమ్యతో, ఇదిగో చూడు రమ్య, ఇంట్లో మగదిక్కు సరిగ్గా లేకపోతే ఇలా ప్రతి అడ్డమైన వెధవలు నోటికొచ్చినట్లుగా అంటూ ఉంటారు. నువ్వేమో మీ నాన్న తాగి వస్తున్నా మాట పడనివ్వవు, ఏమీ అనవు. ఇలా అయితే ఎలా రమ్య అంటూ రమ్యనే అనసాగారు. మనసులోనే దుఃఖాన్ని దిగమింగుకుంటూ ఇంటికి వచ్చేసింది రమ్య. అదేంటి రమ్య, ఆఫీస్కు వెళ్లకుండా ఇలా వచ్చేశావు అని అడుగుతున్న తల్లి మాటలకు బదులు చెప్పకుండా తన గదిలోకెళ్ళి తలుపేసుకుంది. తల్లి ఎంత పిలిచినా తలుపు తీయలేదు. పక్కింటి ఆవిడ వచ్చి జరిగిన విషయం రమ్య తల్లికి చెప్పింది. అయ్యో, ఇంత గొడవ జరిగింది, అసలు దీనికంతటికీ ఆయనే కారణం, ఈరోజు అటో ఇటో తేల్చేయాలి అంటూ భర్త కోసం ఎదురు చూడసాగింది. కూతురుకి జరిగిన అవమానాన్ని నలుగురు నోట విని చాలా చలించిపోయి ఏం తోచక చెరువుగట్టునని కూర్చొని బాధపడుతున్న రామయ్యను చూసి, ఎందుకురా అలా బాధపడుతున్నావు? ఆ పోకిరి వెధవలు అన్నది నిజమేగా. అయినా నీ కూతురు నీ భార్య కదా బాధపడాల్సిన వారు. నీకు నీ గొంతులో చుక్క పడిందా లేదా అనేదే ముఖ్యం కదరా. వెళ్ళు, వెళ్ళి చుక్క వేసుకొని ఆ చుక్కలోనే దొల్లు అంటున్న తన తోటి వారి మాటలకి, అదేంటిరా నువ్వు కూడా ఇలా అంటున్నావు అని అన్నాడు రామయ్య. దానికి ఇంకేం అనాలిరా, నీకు కాస్తో కూస్తో పరువు ఉందంటే అది నీ కూతురు వల్లేరా. నీ కూతురి వ్యక్తిత్వాన్ని ఈరోజు నీ వల్లే దిగజారిపోయింది. నీ కూతురు గురించి నువ్వు మారి చూడు, అప్పుడు ఏ విధవ నీ కుటుంబం గురించి పల్లెత్తు మాట అనరు అని చెప్పిన తన తోటివారి మాటకు, నిజమేరా, నేను మారుతాను, నిజంగా నా కూతురి కోసం మారుతాను అంటూ ఇంటికి చేరుకొని తన కూతుర్ని పిలిచాడు. పలకలేదు. ఇంతలో తన భార్య, వచ్చావా? నీకోసమే చూస్తున్నాను. ఎందుకు వచ్చావు? ఇంకా మేము బ్రతుకున్నామా లేదా అని చూడడానికి వచ్చావా? నీకు మా ఇద్దరి బాధ ఏం అర్థమవుతాది? అదిగో నీ కూతురు పొద్దుట నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా నేను ఎంత చెప్పినా పిలిచినా పలకకుండా గదిలోనే ఉంది, వెళ్ళి తీసుకురా అని చెప్పగానే రామయ్య కూతురు గది తలుపు తట్టి, అమ్మ రమ్య, తలుపు తీయమ్మ అంటూ పిలిచాడు. తండ్రి మాట వినగానే తలుపు తీసిన రమ్య, ఎందుకు నాన్న అని అడిగింది. రామ్మ, భోజనం చేద్దాము అని అన్నాడు. నాకు ఆకలిగా లేదు నాన్న, నువ్వు తినేసే అని చెప్పింది. అదేంటమ్మా, రోజు నువ్వు పెట్టకుండా నేను ఎప్పుడైనా తిన్నానా? రా అమ్మ, మా తల్లివి కాదు అంటూ బ్రతిమాలిన తండ్రికి, నీ కూతురు ఎప్పుడో చచ్చిపోయింది నాన్న అన్న రమ్య మాటలకు ఒక్కసారిగా షాక్ అయ్యాడు రామయ్య. కాస్త తేరుకొని, అమ్మ అంత మాట అనకు, నువ్వు నా ప్రాణానివి అంటూ ఏడవసాగాడు. నాన్న, నిన్ను ఎప్పుడు కూడా తాగుడు మానేయ్ నాన్న అని అడగలేదు. ఎందుకంటే అమ్మకి చెప్పిన అబద్ధమే నాకు చెప్తావు అని భయమేసి ఇన్నాళ్ళు అడగలేదు. ఇప్పుడు అడుగుతున్నాను, తాగుడు మానే నాన్న అన్న రమ్య మాటలకి, నిజంగా మానేస్తాను తల్లి, నీ మీద ఒట్టు, నీకోసం తప్పనిసరిగా మానేస్తాను, నన్ను నమ్ము తల్లి, నన్ను క్షమించు అంటూ బోరున దుఃఖిస్తున్న తన తండ్రిని చూసి నాన్న అంటూ రమ్య కూడా ఏడవసాగింది. భర్తలో ఈసారి నిజంగా మార్పు వస్తుంది అన్న నమ్మకం ఏర్పడింది రమ్య తల్లికి. మరునాడు రమ్య నిద్ర లేచేసరికి తండ్రి కనిపించలేదు. అమ్మ, నాన్న ఏరి అంటూ అడిగింది. ఈరోజు మీ నాన్న కోడి కూయక మునిపే బయటకు వెళ్ళాడు.
బహుశా పనిలోకేమో అని తల్లి చెప్పిన మాటలకు రమ్య నిజంగానా అంటూ తల్లిని వాటేసుకుంది. చాలా సంతోషంగా ఉందమ్మా అని రమ్య ఆఫీస్కు రెడీ అవ్వడానికి తన గదిలోకి వెళ్ళింది. అక్కడ తన టేబుల్ మీద వికసించే ముద్ద మందారం, దాని కింద ఓ కాగితం పెట్టి ఉంది. అదేంటబ్బా అనుకుంటూ తీసి చూసింది. ఆ కాగితంలో అమ్మా నువ్వు ఆఫీస్కి వెళ్ళిరా, నేను పనికి వెళ్ళి వస్తాను అని. తన తండ్రిలో ఈ మార్పుకి చాలా సంతోషాన్నిచ్చింది రమ్యకు. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. అలాగే మంచి మంచి కథల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.